మనిషి మీకెళ్ళి మాట్లాడతారు.
ఏంద్ర బాంబర్ది బాగా మాట్లాడతావు?
ఏ బామ్మర్ది లంబడి ఎట్లా ఏనాడు
అరే నువ్వు బాంబర్ది కాదా? ఎట్లా నీకు తెలియదా? బాబా ఉన్నారా లోకమా?
నిజమే
మా మంచిగా మా మేనత్త కొడుకు ఏమవుతాడు?
మేనమామ
మేనమామ కొడుకు ఏమవుతాడు?
బాంబాదే.
ఎవరు సప్పుడు చేయరు? బాంబర్దేనా?
మైకులో చెప్పుదు రారావా? మైకులో చెప్పుదు రారే అందరికి విన్నామని అక్కడికి.
అరే మేనమామ కొడుకు బాంబర్ది కాదా నువ్వు?
అరే బామ్మారిది అంటే నేను అప్పుడు నేను పెళ్లి చేసుకోకముందు బామ్మారిని, ఇప్పుడు మొగని
కాదు బాంబర్ది కాదు, గుడి తెలుస్తలేదు తెలుస్తలేదు మున్న కొడుకు, అందుకే మనకు సంతానం అవుతలేదు.
బయటకు వస్తున్నా రాకూడదు.
ఇంటికాడ వస్తుంది.
ఇంటికాడ ఇవ్వాల బతకాలి, ఓ మొగోరు బతికే ఆడదాని చేతిలో బతుకు. ఇంటికి పోయినాక చీచ గురువు మోచ గురువు పిల్ల పెద్ద గురువు. ఆ గురువు మాట వింటే మనకి ఏదంటే అదే ఏడు జడ్డు ఉంటాయి. ఆ గురువు మాట వినకుంటే మొత్తం తక్కువ నోరుడే వెళ్ళిపోయా కారం పల్లెలు వేసి నూపితే ఇక్కడ
వెళ్ళిపోయా.
పోయా లొయ్యాకు కానీ పో, ఎందుకు వచ్చిన అడుగుతా.
అరుగు తీరునే రాడు.
కానీ అయ్యా గుడికాడికి వచ్చిన గన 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 గంటలు కొట్టినవయ్యా, పట్టిన తపతులు భిన్నం చేసినావు, ఇల్లు అనుకోని వచ్చినవా కళ్ళ అనుకోని వచ్చినవా నాయనా? ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాన్న, ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాన్న, ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాన్న, ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాన్న. ఊరు మందరాలెక్కడ, కావులు ఉండేది కావురాలెక్కడ, ఊరు పేరు చెప్పవా ఓ నాన్న, పల్లె పేరు చెప్పవా ఓ నాన్న, ఊరు పేరు చెప్పవా ఓ నాన్న, పల్లె పేరు చెప్పవా ఓ నాన్న.
అలరా ఊరన్నలే పాయనే నా బిడ్డ, పల్లెన్నలే పాయనే మాయమ్మ. రాజ్యాలు తిరిగేటి రంకు సంగ పోలి, దేశాలు తిరిగేటి దేవ సంగ పోలి, భూములు తిరిగేటి ఎక్కడ పొద్దుకుదే నా బిడ్డ కనరా ఊరమ్మా
ఊరికి ఎందుకు తిరుగుతాను?
అమ్మా. రక్తం వల్ల నాడు ఉరుకులాడిన రక్తం వచ్చింది బిడ్డ. పడుతున్నాడు చేసిన పాపాలు పాపుకోవడానికి గుల్లపుల్ల వస్తాన బిడ్డలు నచ్చ వరకు ఇద్దరు భార్య భర్తలు సిరువు కింది పెట్టి పాదాలు పైకి పెట్టి ఈ గుళ్ళలో పూజలు ఎత్తాలు ఏం బోడగొట్టుకున్నారు, మీరేం వెంకులాడుతున్నారే అవ్వా. మీది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మనవల్ల ఊరు మందరాలు ఎక్కడా? అరే ఏమి కట్టం వస్తేనే నా బిడ్డ, ఏమి బాధ మాయమ్మ. అరే మనుషుల మాటలు నాతోనే చెప్పావా?
ఊరు పేరు చెప్పదా ఓ నాన్న, పేరు చెప్పేదా ఓ నానా. అయ్యా ఈడికి దగ్గర బారపాండే నగర సుందర శీల నగరం. నా భర్త పేరు సుందర శీలరాజు, నా పేరు సుందరదేవి.
ముచ్చట
అయ్యా నా గడప నువ్వు ఇద్దరు బిడ్డలయ్యా. గుళ్ళె ఎండు కూడా కొట్టుకొని ఎంకులు ఆడుకుంటా, బంగారం కూడా కొట్టుకొని బౌసులు ఆడుకుంటా. బిడ్డ మీకు వచ్చిన కట్టమే, మీకు వచ్చిన బాధ ఏందంటే వినానా. అయ్యా ఇద్దరు బిడ్డలు నాకల్ల ఉన్నారా, ఇక కొడుకులు లేక ఓ నాన్న గుల్లె పూయ పడితీనా ఓ నాన్న. ఇక కొడుకులు లేక ఓ నాన్న గుల్లె పూయ పడితీనా ఓ నాన్న. అయ్యా అప్పటికి ఇప్పటికన్నారు అన్నలకు సైదోడు చెల్లెలు ఉండాలి, చెల్లెలకు సైదోడు అన్నలు ఉండాలి. కాలుకు ముళ్ళు కట్టగాలం వచ్చినాడు. అయ్యో భగవంత, నా కల కాపదొచ్చింది, నా చెల్లె కాపదొచ్చిందని ఎంత దూరాన తమ్ముడున్న ఉరికెత్తడయ్యా. తమ్ముడు కాపదత్త చూసినా ఇద్దరు అక్కడ అనుకుంటారు. అయ్యో భగవంత, మా తమ్మునికి మేమంటే మాకంటే ఎక్కువ ఎవరు ఉన్నారు, మా తమ్ముడు కాపదొచ్చిందట అని ఇద్దరు అక్కయ్యలు పోసుకొని ఉరుకుతారయ్యా. ఇయ్యా కొడుకులు లేక అదే ఓ నాన్న గుల్లె పూయ పెడితీనా ఓ నాన్న.
రత్న భగవంతుడు ఒక మాట అన్నాడు, బిడ్డ ఇద్దరు బిడ్డలు ఉన్నారు కానీ ఇద్దరు బిడ్డలు కూడా కొడుకు లేక ఈ గుళ్ళ పోయబట్టినావు నువ్వు నమ్ముకుంటే నా చేత నీకు సంతానం ఇచ్చిపోతా తల్లి.
నమ్ముకుంటే సంతానం ఇతరుడు కాతల్లి చూసిన సంబరపడ్డది, సంతోషపడ్డదమ్మా. అయ్యా ఓ దేవదంగా, ఓ దేవదంగా, నీవు నా పేద,
అరే కొంగులోన ఫలమేస్తే కొంచెం పిల్లలు పుడతారు,
దోసి అత్త దోసిట్లయినా ఆయన.
దోసిట్ల ఫలం ఎత్తే నీకు నాకు దోసకర్తనం అయితే,
అయ్యో ఓడి అత్త ఓ లెప్పలవెయ్యి,
కోడల ఫలం ఎత్తే వారికి కింద పడుతుంది బిడ్డ, అది నీకు కాకుండా నాకు కాకుండా అయిపోతుంది.
ఓ సింగులు అత్త సింగుల పలవెయ్యి.
చాలా వంటకు సారే వాళ్ళకే చూస్తా ఉండు ఆయన.
ఇంకా పక్కన
మొగోని బుద్ధి మోటు,
సారయ్య సారయ్య నల్లున్నట్టున్నాడు కానీ చేచెడి చేస్తాను.
మొగోని బుద్ధి మోటు బుద్ధి, మొగోడు చెడిపోతే బతాడు మొగోడు.
ఆ సారే మూతాడ తెస్తాడు తెస్తాడు ఎలకెళ్ళుతాడు ఏర్పడతలే. అయ్యా ఎలగానాడికి బంగారం వచ్చి సమాధానం చెప్తాను. సంతానం ఇచ్చే నేను నా తోటి చెప్పలేవ తండ్రి?
ఓ బిడ్డ,
నానా
సంతానం ఇచ్చే పద్ధతి ఇది కాదు, తీసుకునే నిర్ణయాలు అది కాదు.
ఎట్లా
శ్రీ పాదాల దగ్గర పెట్టి అస్తాలు ఆడాలేసి కాకిలెక్క కళ్ళు మూసి పిట్టవర్ణం అంగిలి పవలిస్తే అంగిట్ల ఫలమేసిపోతా. ఎందుకొరకంటే పాముకేమో పంట మంది విషం, తేలికేమో కొండి మంది విషం, మానవునికి నిలువెల్ల విషం. బిడ్డ అని ఇచ్చే ఫలాన్ని నువ్వు కళ్ళతో చూస్తే అది కరిగిపోతుందమ్మా.
వచ్చిన సంగమే చెప్పినట్టు రెండు తిరుపదాలు ఒక చోటు పెట్టి అక్షరాలు కాకి పిల్లలు కళ్ళు మూతి బిడ్డ పిల్లలు వంగిలు ప్రవలించరమ్మా.
అలా రామ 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 రామో రామ వచ్చినోగా సంగమయ్యరా రామో రామ. సంకజోలల చేపెట్టి ఫలము చేతబట్టే. అమ్మా, ఆడోళ్ళకి ఆపత్తను ఎక్కువ నిన్న మనిషిని పత్తి పత్తోలు నోరు గుత్తాంతులు ఇంకింత తెరువు.
ఎప్పుడు ఇస్తావు నాయన? ఓ అధికారం తీరు నోరుండదు కానీ లబ్బర్ నోరేపటికే సాగిస్తున్నా, చెక్క నోరేపటికే ఎక్కించి కత్తున్న వాటిలో ఇంటికి పోయి తోల్లో రా పీసర మంది సౌతులు ఇస్తారా బాధలకు నోరు.
ఓ మంది నోర్లు పనికిరా, ఎవరి నోరు వాళ్ళకే కావాలి. మంది నోర్లు అన్నీ అడ్డమైన బర్ర కలవట్టాయి.
అంబర్ల కలవటైన ముచ్చట నీకే వెరక.
ఇంటికాడ నా పెన్న అంబారు బుక్కు తినక ఆదివారం ఒక్క పొద్దు నేను ఆదివారం నాడు మంచిగా సాప వేసుకొని కింద మంచి అది అంబారు వేసుకున్నది అది లేదు, తెల్ల దాకా ఒక్కటే ఉంచున్నది ఇదా.
ఆ రోజు నువ్వేమనలేదా చీలతను?
మేము ఎండాకాలం దినం ఉడకపోతుందని 4500 పెట్టి కూలర్ కొనుక్కున్నాము. కూలర్లోకి వెళ్ళి నీళ్ళు పడతాను అనుకున్నా, ఎగిరి వారంగా లేదు, చూస్తా మొత్తం ఉచ్చుత్త వాసనే.
పెళ్ళ
ఆకాడికి వెళ్ళి నువ్వు ఒక్క పొద్దు పట్టుడే పని చేసినా
అంటే నీ పెళ్ళ ఇంటికాడ 3 బుక్కుతాను, 2 బుక్కు మొత్తం 5 రౌండ్ ఫిగర్ అవుతాను.
వచ్చిన భగవంతుడు కానాడు సంకతలు పెట్టి అపగంత ఫలం చేతబట్టి ఫలానికి చూడు వేల వేదాలు గోలలు గోదాలు సంధ్య మంత్రం సాగుగా చదివిండు. తల్లికి సంతాన ఫలం ఓడిగట్ట వచ్చాను. అలా పటుమాని తల్లికి ఫలం ఓడిగట్టే సంతానం ఎత్తిన బిడ్డ పోతానని మాట చెప్పిండు. ఇక కట్టారు.
ఈ బాధ్యత బాణం లేదు.
ఎక్కడ ఎక్కడ వాడు ఎక్కడ?
ఎక్కడా ఎక్కడ వాడెక్కడా?
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
వచ్చనా పళ్ళ కింద వచ్చనా, వచ్చనా తూల కింద వచ్చనా,
కట్టెలు పెడతారు.
వచ్చనా తెగుల కింద వచ్చనా. అరే నా భయానికి నా
ఓయా గంతగానం రావట్టాను ఇట్లా అంటే కనబడదా?
అదే ఉన్నాడా?
ఇట్లా కనబడు, చూస్తా చూస్తా చూడు.
ఉన్నాడు అలా బయటనే కింద ఉడుకుతుంది.
లేదు లేడు. ఎటు వాడు?
ఓయ్యా బయటనే కింద ఉడకపోతుంది, అలా పోతే ఎంత ఉడకాలి ఇంకా.
అంతే.
నీ భయానికి నీ కదరకు నీ కాందానికి ఇల్లు దాక్కున్నాడా?
అది నా కదర్కు నా కాందాన.
నేను అంటే ఏంది?
నేనంటే ఏంది?
రాజ్యానికి రాజును, దేశానికి కర్తను, ఇస్తకుంటాని.
రాజ్యానికి రాజు, దేశకర్తను. నేను పెద్ద పిచ్చగుడ్లో అయితే పీసర్ దాకా వచ్చారా?
అదే పిచ్చకుండా అయినప్పటికీ పీసర్ దాకా నువ్వు.
ఓయ్యా పిచ్చకుంటాను అయితేనే పీసర్ దాకా వచ్చినావు.
అరే ఏం కానీ సంతానం ఇచ్చిండా?
మంచి కలిసిందిరా పీసరా పిచ్చకులు మంచి కలిసి.
కానీ ఓ సంతానం ఇచ్చిండా?
ఇచ్చిందండి.
సరే పర్వాలేదు. ఇవాళ ఇంత దూరం మన భూములు తవ్వుకుంటూ వచ్చినందుకు ఇంటికాడ ఇద్దరు బిడ్డలు బామాయి వాళ్ళ కొడుకు సంతానం దొరికింది, అందుకే పర్వాలేదు.
ఈ ఇద్దరు భార్య భర్తలు సంబరపడ్డారు, సంతోషపడ్డారు. ఎన్ని రోజులు యాగో ఎన్ని రోజులు వచ్చిందో గంట రోజులు వెనకకు మరలి భార్య భర్తలు కాలి భవనాల కీలు ఉంది.
కానీ బండ్లు కొట్టు.
నగర తోలు పెట్టరా భార్య భర్తలు బయలుదేరారు. అలలలా సిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో. అరే
కాకతీయుల పుట్టినిల్లు కదరా మన ఓరుగల్లు.
గలగల
అరే గోదావరి
రాత్రి పగలు దేశానికి రాజులు
మెచ్చిన రాజులాడిరా అందాలడిగే హైదరాబాదు ఉరికలు వేసే ఉదర సాగరే గోలుకొండ మన బండరా.
మీనారే చూడముట్టలే.
చూడముచ్చటైనా
అందాల భవనము అది
ఇక పాడి సంపదకు లోటు లేదు గారు.
ఇద్దరు భార్య భర్తలు కానాడు పల్లెలో కొలువు తీరడులకి వస్తాన బార 12 ఆవల సుందర చేల నగరవరా. ఏళ్ళు భార్య భర్తలరా వాళ్ళు వస్తా ఉన్నారా? అరే ఊరంటూ వాసినా ఉల్లి తోటలేనా అరే భవనాల వేటి వాళ్ళు ఇద్దరు భార్య భర్తలు. ఓ దాసి
అదే మరి
ఉన్నాయే,
ఉన్నా ఉన్నా జలంలో జలగ మారుతుంటే కదా, బాత్రూంలో స్నానం చేస్తున్నా.
ఏం చేస్తాను ఇంట్లో అంటే అట్టనే ఊరికొస్తావు, కుక్కలు ఎంబడి పడతాయి.
లేదు లేదు, ఇళ్ళకి వచ్చినందుకే నల్ల బంద్ అయింది. చిరు చిరు ఏం కట్టుకోవాలని ఈనాడు పేపర్ చూసుకుంటే ఇలా కూర్చున్నా.
ఇయ్యారే పైసలు ఇస్తే పేపర్ చక్కగా ఇంటి ముంగనే ఎత్తలేరు. గల్లబడేసిండే.
ఓయ్యా నేనే పేపర్ పట్టుకొని వచ్చి పేపర్ అని అన్నా, ఎవరు తప్పుడు ఇంట్లో కట్టడానికి అటాచ్ బాత్రూమ్ బలబల అంటుందని డోర్ వికెలేసాను.
రేపు బెడ్రూమ్లో సప్పుడు అవుతా లేస్తావరా పోయి
నిన్న మోలు ఇద్దరు కలిసి ఒక చీపురు కట్ట అందుకుంటే మరి చెప్పు అనుకుంటుంది.
టీవీ పెట్టుకోమన్నా కలర్ టీవీ.
అబ్బో ఇలా సప్లై తల్లారు పీసల మొగలు డోర్ నొక్కొని వస్తే నా బండారా బయట పడుతుంది.
అరే బండారం ఎందుకు బయట పెడితే నువ్వు టీవీ చూస్తా ఎవరు మొగాలంతా నిన్ను చూసి ఎవ్వరు వాళ్ళకే నడుసాలా. ఇంకేమైనా చేస్తావా?
బెండు పెట్టుకుంటారా బెండు?
నీ బెడ్ పాడు వాడు ఎలా పెట్టుకుంటారా బెడ్?
అయ్యో కాదు, కేసీఆర్ నల్ల బల్ల బల్ల వస్తుంది, మందాకి లక్షలు అవుతుందని కేసీఆర్ పైపుకు బెండు పెడతారు.
ఇంకా నయ్యం కేసీఆర్కి పెడతలేము
కేసీఆర్ పెడితేనే పోయి మూలగా అన్నాడు.
ఏమో.
ఇక ఇయ్యాల మళ్ళీ వచ్చే ఎలక్షన్లా
వచ్చినా ఏమున్నా కాదనే
ఏ నెక్స్ట్ ఇయర్ అయినా అనుకో మళ్ళా
గట్ట కాదే, ఒక్క 200 దొరుకుతలే నల్లాలు పెట్టడానికి ఇంత మంచి మాటమైన గేట్ బాల్ పెట్టిపోతాడు కాదే.
అంతే కారకుండా.
పైసలు ఉన్నాక నేను గిట్టి బెండు పెడతారు గుంజిగా, ఆ పైసలు నీ పెన్ను మిండెడు తెస్తారు ఎవరన్నా.
ఎందుకు మరి నువ్వు జీతం ఉన్న కాడ ఏం చేస్తావు?
అవ ఇంటి ముందుకు వెళ్ళిపోతారా చూడవమ్మా. చీర కట్ట చూడవా, చూడవా, చీర కట్ట చూడవా, సింగులన్న చూడవా, అలా చూడకుండా కడగబెట్ట చూడవా, కళ్ళనన్ను చూడవా, కళ్ళనన్నా చూడకుండా
చీర కట్టిపోతాయి.
తీర పడపోతే అది లోపల మందంలాగే ఉన్నది, లోపల మందంలాగే ఉన్నది.
ఈ లంగపాడు వాడు అన్ని పొక్కలే ఉన్నాయా?
నువ్వెప్పుడు చూసినావు? మొన్న ముసురుకి ఏం తెస్తా చూసినాడు. ఓ సరే సరే కట్టవయ్యో కట్టవయ్య అంటే గుంజి కడగట్టరా.
ఓ గాయన కడతాడే, కడత గిడతా నువ్వు కట్టాలి.
నేను కట్టడు కాదు, దండం కట్టమంటారా?
మా తమ్ముడు మంచోడే.
ఎవరు చెక్కుతారా?
ఈరోజు లేస్తలేవాట.
అయ్యో అయిపోయిందా? ఛార్జింగ్ దిగిందా బండి?
అరే చికెన్ చూడవా, పువ్వులల్లో చూడవా.
అరే
దాటాయి దాటాయి.
ఏ బాబాది
ఓ పరదరా కాలు దాటాయి.
గజ్జలు దారుతా.
పరదాలు
ఇంట్లోకెళ్ళి కావాలా ఇంటి ముందు కత్తదా? ఇంట్లోకెళ్ళి కావాలా ఇంటి ముందు కత్తదా?
నీకు అది రాదు, నీకు అది రాదు, నీకు అది రాదు.
మెల్లగా దారుతుంది.
అలకాల ఇంటి ముందు ఎప్పుడు రానవచ్చరా? అలా పోయ్యా ఓ
దాసి ఏం చేస్తాను ఇంట్లో గింత సేపా? మేము వచ్చి ఏ కాలమా నువ్వు ఏం చేస్తావు పుణ్యానికి? కానీ సంవత్సరానికి 250 రూపాయల జీతం ఇస్తానా? 250 రూపాయలు తీసుకునేదాన్ని పెట్టుండాలి. నీళ్ళ చేత నీళ్ళలో బొమ్మ చేప తిన్నాడు తిరగాలి.
ఓ నువ్వు ఇచ్చే 250 పట్టుకోపోయి కొత్త సిల్బూరు గుట్ట కాడ ప్లాట్లు పిలేట్లు కొని మేము పిలేట్లు కొంటాను
చిలుకూరు గుట్టకాడ ప్లాట్లు పోయి
తినే ప్లేట్లా
కాదు, ప్లాట్లు కొని అపార్ట్మెంట్ కట్టి రెంట్కి ఇస్తారు, రెంట్కు.
ప్లాట్లు కొని బిల్డింగ్లు
దాసి ఎక్కువ తక్కువ మాట్లాడితే మీది 50 బంతు.
ఓ అవ్వని బాధ్యత అన్ని బాధ్యత
ఇట్లా ఇట్లా కూర్చో.
పోయాలి.
కాదు.
అది ఎప్పుడో కూర్చున్నా కాదు, 2020
ఎన్నడు ఏ 20 కాదు, 20 21 గుంజిగా.
21.
అంతేనా?
ఏడాదికి ఏడాది తప్ప ఎవరైతే
దాసి అందరు మంచిగా?
ఓ అందరు మంచిగానే ఉన్నారు.
మరి చిన్న బిడ్డ మంచిగున్నా?
మీ చిన్న బిడ్డ మంచిగానే ఉన్నదయ్యా.
నీ మొగుడు మంచిగున్నాడే?
మా ఆయన పాలే మంచిగా కుర్చీలో కూర్చున్నాడు.
ఏడు మీ ప్రియా బిదిరిపై చూస్తాడు కానంత.
ఓ ఆయన బెదిరి బెదిరి చూస్తాడు, మనిషి కాలు కాలు మాట్లాడతాడు.
ఏం పేరే? ఏం పేరు మీ ఆయన పేరు?
ఆయన పేరు గబ్బర్ సింగ్. గబ్బర్ సింగ్.
అయ్యో గబ్బర్ సింగ్ కథలన్నీ వెనకపోయినా.
ఓ అప్పుడు ఉండే వయసు మీద ఉన్నప్పుడు ముడుగులు ఇంతింతుండే, ఇప్పుడు అది తగ్గుతారు రోజుకింత రోజుకింత.
గదేం పేరే గబ్బర్ సింగ్?
మనిషి కాలు కాలు మాట్లాడతాడు. ఎగిలి వరంగానైతే నన్ను ప్రేమకు పెద్ద పిట్ట అంటాడు, సమర్ కాకి అంటాడు.
మరి సంబరానికో మరి ఎప్పుడన్నా ముద్ద అనిపిస్తే
ముద్దుకు నా గద్ద
నువ్వు గద్దానమే, నువ్వు అప్పుడే అన్నగాడు రాదని
నా కొడుకులా కట్టే ఆయన అర్ధరాత్రి లేచి కొడుకా అని పిలుస్తా.
తప్పనారో బిడ్డ అది వస్తుంది.
నన్ను అర్ధరాత్రి లేస్తాడు బిడ్డ అని నన్ను పిలుస్తాడు. ఎందుకు?
అదే పిల్లలు కాకుండా ఎందుకు చేసుకున్నారు మరి మేము మాయిలా
అరే కొడుకుల కనాలే పెంచాలి వాళ్ళు. నాయన కొడుక బాయికాడ వారంటే అయ్యే మీదకి మోసే మరి ఎత్తారు, వాళ్ళు అయ్యను గుత్తారు అవరు గుత్తారు. అంత సాధారణ రోజులు బతుకుతాం.
సాధారణ సర్పంచ్ అంతే
సాధారణ నాడు తర్వాత ఈ ఊళ్ళో సర్పంచ్ బాయిలో పడతాం. ఎందుకంటే ఆయన అయితే దినాల ఖర్చు మందం ఇస్తాడు. వాళ్ళు ఆఫీసులో పోటీ ఈ ఆఫీసులో పోటీ పోయి
అంతే ఏమి లేదని బయట పెడతాడు. వాడు ఎడికలు తెచ్చిస్తాడు.
గట్లా.
ఉన్నోని బయట పెడితేనే దండగెత్తా 1,00,000 రూపాయలు ఇస్తే నీ దినాల ఖర్చు అవుతుంది. అంతే.
కాబట్టి మీరు దేవతల పోయి పోయారు.
దాసి నీ దొరసానికి సంతానమైంది అట్లా కాదు, రెండు జీవుల గర్భవతి.
ఓ
ఇంటికాడ పైలమమ్మ దొరసాన అట్లుంది కదా జరా.
సరేనయ్యా.
ఓ గాయతానా ఏడ మూసుకుంటావు?
ఏ నమ్ముకుంటా భయమైన కాదు.
సరే.
ఓ.